రాస్తూ ఉంటాడు. 30 అధ్యాయం 5వ వచనం.
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు
ఆయన కోపము నిమిషము మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలిచును.
నిలుచును. సాయంకాలము ఏడుపు వచ్చిన రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
సాయంకాలమున ఏడుపు వస్తుంది, రాత్రి ఉంటుంది, ఉదయానికి అది ఏమవుతుంది?
సంతోషము కలుగును.
సంతోషముగా మారుస్తాడు. ఈ ఉదయకాలములో రాత్రంతా మనం బాధ ఉండొచ్చు, కష్టం ఉండొచ్చు, సాయంత్రం మన ఇంట్లో వేదనలు ఉండొచ్చు. కానీ దేవుడి మందిరానికి రావటం ద్వారా అది ఉదయానికి అది సంతోషముగా మారుస్తాడు. ఆయన కోపము నిమిషం మాత్రమే, ఆయన కోపము నిత్యం ఉండదు. మనము తెలుసో తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటిని అన్నింటినీ ఆయన అలాగ మైండ్లో పెట్టుకోడు, ఆయన అలాగ ఉంచుకోడు. ఆయన అవి ఆయన కడిగి వేసి మన శుద్ధి చేసి మన పరిశుద్ధపరిచి మనలో ఒక నూతన జీవాన్ని ఆయన ఉంచుతాడు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్తున్నారు. అవును, కీర్తనకారుడు అంటాడు 6వ అధ్యాయం 9వ వచనం, 6వ అధ్యాయం 9వ వచనం ఇలా మాట్లాడుతుంది దేవుని వాక్యం.
యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు, ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా విన్నపం ఏం చేస్తూ ఉన్నాడు? ఆయన ఆలకించాడు.
యెహోవా నా ప్రార్థన అంగీకరించును,
యెహోవా నా ప్రార్థనను అంగీకరించినాడు. అవును, నా ప్రార్థన ఆలకించేవాడు ఆయన, నా మొరను ఆలకించేవాడు ఆయన. నాకు దూరంగా ఉంటే నా పని అవ్వదు. ఆ 8వ వచనంలో అంటాడు, పాపము యెహోవా
యెహోవా నా రోదనాధ్వని విని ఉన్నాడు.
నా రోదన ధ్వని విని ఉన్నాడు.
పాపము చేయువారులారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి.
పాపము చేయవారులారా నా ఎదురు నుండి పారిపోండి, ఇంకొద్దు. నా దేవుడు నా మొర ఆలకించేశాడు. పాపం నా దగ్గర ఉండకూడదు. ఇక పాపం చేసేవారు కూడా నా దగ్గర ఉండకూడదు.